నిత్యం చూస్తూ ఉన్నాము తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి చర్చలు అపచర్చలు జరుగుతూ ఉన్నాయో, మాటల యుద్ధం కూడా జరుగుతోంది. సో వాటిని గురించి వివరించడానికి మా ప్రతినిధులు అయితే సిద్ధంగా ఉన్నారు. మొదటగా చూసుకున్నట్లయితే అధికార పార్టీ ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీ ధర్నాలు చేస్తూ ఉంటే కొంత చూస్తూ ఉండడానికి కూడా బాగుంటుంది, చేసే వాటిలో కూడా కొంత నిజం ఉందనుకోవచ్చు. ఇప్పుడు వింత వింతగా విచిత్రంగా అధికార పార్టీ ధర్నాలు చేస్తూ ఉంది because Revanth Reddy చేసిన వ్యాఖ్యలకు. సో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మూడు గంటల కరెంటు ఉచిత కరెంట్ అన్న రైతులకు సరిపోదన్న వ్యాఖ్యల్ని అస్త్రంగా మార్చుకుని ఎలక్షన్స్కి వెళ్ళాలన్న బీఆర్ఎస్ అంచనాలు కూడా తారుమారైపోయాయి. అయితే పొలిటికల్ డ్యామేజ్ చేయాలనుకున్న గులాబీ ప్రయత్నాలు చేస్తే అది ఫెయిల్ అయిపోయిందని గట్టిగా చెప్పుకోవచ్చు. రేవంత్ వ్యాఖ్యలపై గులాబీ పార్టీలు అనుకున్న టార్గెట్ వాళ్ళు రీచ్ కాలేకపోయారన్నట్టు మనకు తెలుస్తోంది. దీని మీద పూర్తి పూర్తి అప్డేట్స్ మా నిజామాబాద్ ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, ఎందుకు బీఆర్ఎస్ తీసుకున్న అస్త్రాన్ని వాళ్ళు ఫెయిల్ చేశారు? ఎందుకు నిరసనలు వాళ్ళు అంటే చేశారు, బట్ ఎందుకు వాళ్ళు చేసిన నిరసనలు కొంత వ్యతిరేకత కూడా వచ్చిందని చూస్తూ ఉన్నాం.
Thank you. ప్రధానంగా ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఉచిత విద్యుత్ పై అంశంపై పెద్ద వ్యాఖ్యలు చేసిన పెద్ద వ్యాఖ్యలు పెద్ద రాజకీయ దుమారం లేపిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ తమ వ్యాఖ్యలకు అనుకూలంగా మార్చుకునేందుకు మార్చుకునేందుకు కాంగ్రెస్ పై ప్రజల్లో ప్రజల ఎన్నికల దగ్గర పడుతుంది ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో కాంగ్రెస్ పై ప్రజల్లో వ్యతిరేకత పెంచి పెంచే విధంగా చేసేందుకు వ్యూహంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్న పూర్తిగా ఇటు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రతి నియోజకవర్గంలో నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి కూడా పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలోని మొత్తం ఇటు జిల్లాలో కూడా ఇటు అధికార బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారు అధికారంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఆ దీనికి సంబంధించిన నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో ఇటు రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దానం చేసి చేయడంతో పాటు శివయాత్ర కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. అయితే ప్రధానంగా ఇటు ఈ కార్యక్రమానికి ఏవైతే ఎన్నికలు దగ్గర పడుతున్నాయో ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీకి ప్రజల్లో వ్యతిరేక తెప్పించే తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా నిన్న చేపట్టినటువంటి నిరసన కార్యక్రమాలు పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు మొత్తం నిజామాబాద్ జిల్లాలో మొత్తం తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. తొమ్మిది నియోజకవర్గాల్లో ఒక అడపాదడప కొన్ని నియోజకవర్గాలు తప్ప ఎక్కడా కూడా ఆ ఇటు ప్రజా ప్రతినిధులు ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యంగా ఇటు నిజామాబాద్ జిల్లాలో సీఎం కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత కావచ్చు, ఇటు మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కూడా ఇక్కడ పాల్గొనే పరిస్థితి ఉంది. కేవలం ఎమ్మెల్యేలు అడపాదడప ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలతో పాల్గొని రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారే తప్ప కానీ అక్కడ ఎలాంటి స్పందన కూడా రాని పరిస్థితి ఉంది. కేవలం కొంత పది అంటే పది ఇరవై మంది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చెందిన కార్యకర్తలు మాత్రమే ఆ ఈ కార్య నిరసన కార్యక్రమం పాల్గొన్నారు. ముఖ్యంగా ఇటు రేవంత్ రెడ్డి ఒకటి చెప్పింది ఏంటంటే ఉచిత విద్యుత్ పై ఒక వ్యాఖ్య చేశారు. దీనికి ప్రధానంగా ఇటు అదే దానికి సంబంధించిన వ్యాఖ్య ఇటు రైతులకు సంబంధించింది. ముఖ్యంగా రైతులకు ఉచిత కరెంటు విషయంలో రేవంత్ రెడ్డి ఒక వ్యాఖ్య చేశారు. అయితే దీనిపై ఇటు రైతులకు వ్యతిరేకంగా ఉన్న ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ రైతులు నిరసన కార్యక్రమాలు నిరసన వ్యక్తం కావాలి వ్యక్తం కావాలి. అలాగే నిన్న నిర్వహించినటువంటి ఆ బీఆర్ఎస్ నిర్వహించినటువంటి నిరసన కార్యక్రమంలో రైతులు పెద్ద ఎత్తున పాల్గొని తమ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చెప్పాలి. కానీ బీఆర్ఎస్ పార్టీ చేపట్టినటువంటి నిరసన కార్యక్రమంలో ఎక్కడ రైతులు కూడా రాని పాల్గొనే పరిస్థితి ఉంది. కేవలం బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులే ఇటు పచ్చ కండువాలు వేసుకుని మాత్రమే నిరసన కార్యక్రమం పాల్గొన్నారు. అయితే అంటే నిరసన కార్యక్రమంలో ఇటు వేరే అధికారిక కార్యక్రమంలో పాల్గొంటే గులాబీ కండు వేసుకునే నిరసన కార్యక్రమంలో పాల్గొనడం, ఇటు రైతుకు సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే కేవలం రైతు సంబంధించిన పచ్చ కండువా వేసుకుని మాత్రమే తాము రైతులం అంటూ కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొన పాల్గొనడం జరిగింది. అయితే దీనిపై కూడా ఇటు రైతులను కూడా ఎలాంటి మద్దతు కూడా రాని పరిస్థితి ఉంది. అయితే కేవలం ఇటు కర్ణాటక ఎన్నికల తర్వాత రోజు రోజుకు నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఇటు కాంగ్రెస్ పార్టీకి ఫాలో బలపడుతూ వస్తుంది. అనేక మంది కూడా వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున ఇటు ఆ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారు. ముఖ్యంగా అధికార బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి చాలా మంది కార్యకర్తలు కూడా ఇటు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి కావచ్చు, అక్కడ కామారెడ్డి జిల్లా చెందినటువంటి షబ్బీర్ అలీ, ఈ ఇద్దరి నాయకుల ఆధ్వర్యంలో అనేక మంది చేరుతున్న పరిస్థితి ఉంది. అదే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇలాగే కొనసాగితే మాత్రం ఆ అధికార పార్టీకి తమ పార్టీకి పూర్తిగా ఎదురు దెబ్బ తగులుతుందనే ఉద్దేశంతోనే కేవలం ప్రజల్లో ఉండే ఉన్న ఉన్నందుకు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నట్టు కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఎక్కడ కూడా రైతులు పాల్గొనడంతో పూర్తిగా ఇది ఫెయిల్ అయిన ఫెయిల్ అయిన పరిస్థితి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది.
రైట్, అయితే నవీన్ చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆయన ఇచ్చిన ప్రెస్ మీట్ మనం చూసే ఉన్నాం దాదాపు. సో అక్కడ రెండు మాటలు అయితే మాట్లాడారు, అవినీతిని బయటికి తీస్తాను, కరెంటులో జరిగిన అవినీతిని, రెండోది వచ్చేసరికి ఎవరెవరు చేస్తారో బయటికి తీస్తాను, వెలికి తీస్తాను అన్నారు. సో ఈ రెండింటికి ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఇంకా స్పందించలేకపోయింది? అంటే మొన్న జరిగిన ప్రెస్ మీట్కి ఇవాళ వరకు ఎందుకు స్పందించలేకపోయింది? అంటే వాళ్ళు ఒక విధంగా చూసుకున్నట్లు ఒప్పుకున్నట్టేనా?
ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కేవలం ఉచిత విద్యుత్ విషయంలోనూ ఇక్కడ ఉన్నటువంటి ఉచిత విద్యుత్ కొనుగోలు విషయంలో కూడా అనేక అవకతవకలు జరిగి ఈ విషయం తమ అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరైతే అది అవినీతిలో పాల్గొన్నారో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కల్వకుంట్ల కుటుంబం కావచ్చు, ఇంకా మరేమైనా కావచ్చు, వారి మొత్తం అవినీతి బండారాన్ని బయటకు తీస్తామని చెప్పి కూడా చెప్పి రెండు సార్లు ప్రెస్ మీట్ పెట్టి మరి రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దీనిపై కూడా ఎవరు నిజామాబాద్ జిల్లా చెందినటువంటి ఇటు బీఆర్ఎస్ పార్టీ ఆ రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు మా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కూడా ఇంతవరకు స్పందించారు. అలాగే మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఎమ్మెల్సీ ఉన్నటువంటి కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత కూడా ఇంతవరకు ఎవరు స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న కూడా T P C C working president Mahesh Kumar Goud కూడా నిన్న అమ్మనుస్తో మాట్లాడుతూ సేమ్ కేవలం ఇది దీని ఇటు ఉచిత విద్యుత్ విషయంలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వక్రీకరించి మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పి చెప్పి చెప్పారు. కానీ ఇక్కడ ఉచిత విద్యుత్ ఇవ్వడం అని చెప్పి ఇక్కడ చెప్పలేమని చెప్పి కేవలం ఇటు రైతుల నుండి రైతులు రోజు రోజుకు ఇటు రైతు బంధు కావచ్చు, రైతులకు ఉచిత విద్యుత్ కావచ్చు, ఆ చాలా విషయంలో ఆ రైతు బీమా కావచ్చు, ఎలాంటి ఇచ్చిన హామీల విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మాట దాటవేసింది. ఎక్కడ ఇవ్వని పరిస్థితి ఉంది. ఎక్కడ రానున్న ఎన్నికల్లో ఇటు రైతులకు సంబంధించిన ఓటు ఎక్కడ తమ పార్టీకి రా రాదన్న ఉద్దేశంతోనే అక్కడ ఎలక్షన్ల దగ్గర పడటంతో రైతుల నుండి ఓట్లు కొల్లగొట్టేందుకు ఇలాంటి డ్రామాలు ఆడుతుందని చెప్పి కూడా మహేష్ కుమార్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనిపై ఖచ్చితంగా తమ అధికారంలోకి వస్తాం, అధికారం వచ్చిన తర్వాత కూడా ఏదైతే ఇక్కడ ఇటు కరెంటు కొనుగోలు విషయంలో జరిగిన అవినీతిపై ఖచ్చితంగా తాము బయట పెడతామని చెప్పి వారికి శిక్ష పడేలా చేస్తామని కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దీనిపై కూడా ఇంతవరకు అధికార పార్టీ చెందిన ఏ ఒక్క నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కవిత కావచ్చు, ఎవరు కూడా స్పందించిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఇవి మొత్తం ఈ పరిస్థితి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా దీనిపై కూడా ఇటు అధికార బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రం ఖచ్చితంగా ఒప్పుకునే పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
Thank you Naveen. అది చూసుకున్నట్లయితే మనకు తెలుస్తూ ఉంది.